ఈరోజు వ్లాగ్లోని హెల్తీగా మనం వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే మన బాడీలో ఉన్న ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ మనలో ఉన్న ఎనర్జీ కానీ ఏమీ తగ్గిపోకుండా ఒక డ్రింక్ అయితే ఉందండి. మేమైతే అది ఫాలో అవుతున్నాం అనమాట. దాంతోపాటు కొన్ని కొన్ని టిప్స్ కూడా నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా అలాగే మా వీధిలోని వినాయకుని విగ్రహం దగ్గర కోలాటం అయితే అయ్యిందండి.
శ్యామరూపుకి కృష్ణయ్య నీ మురళుగులతో సందడి, గోపికలకు ఎదురలి రంగులతో తడబడి, కృష్ణయ్య ఉట్లు కొట్టే అల్లరి.
ఇంకా రేపు తెల్లవారితే మా వీధిలోని అన్నసంతర్పణ అయితే ఉందండి. ఇంకా అక్కడ మేము పొయ్యికైతే పూజ అది చేసామన్నమాట. ఇంక ఈరోజు వండుకున్న వంటలు అన్నీ మీతో నేను షేర్ చేసుకుంటానండి. వీడియో మాత్రం తప్పకుండా చూడండి.
మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఇంకా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వండుకున్నవి, ఇంకా అలాగే ఈవినింగ్ అయ్యేటప్పటికైతే ఇంకా రేపు మా ఇంటి దగ్గర బొమ్మ దగ్గర వినాయకుడి బొమ్మ దగ్గర అన్నసంతర్పణ అయితే ఉందండి. ఇంకా నైట్ నుంచే ఫుల్ హడావిడి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అది కూడా నేను వీడియో అయితే తీసానండి, మీకు తప్పకుండా నేను చూపిస్తాను, కంపల్సరీగా చూడండి. ఆ వీడియో చూసేటప్పుడు ముందైతే ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో కంపల్సరీగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇంకా ముందు రోజు నైటే అన్నీ నేను రెడీ చేసుకొని పెట్టుకుంటాను కదండి. అలా పెట్టుకోవడం వల్ల మార్నింగ్ కొంచెం క్యారేజ్ అది కట్టుకోవడం పిల్లలకి కొంచెం ఈజీ అయిపోద్ది. ఇంకా అలాగే మనం కూడాని ఏదైనా డ్రింక్ ప్రిపేర్ చేసుకుందాం తాగుదాం అని అనుకుంటాం కదండి. ఇంకా అలాగా అనుకుంటాం కానీ ఆచరించమన్నమాట. చాలా మందిలో ఉన్నదే అంటే ఇంట్లో ఖాళీగా ఉండేటప్పుడు చేసుకునే కన్నా రోజు రెగ్యులర్గా కాకపోయినా రోజు తప్పించి రోజైనా చేసుకోవచ్చు. కాకపోతే నేను నిన్న వీడియోలో మీకు చూపించాను కదండి, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేసుకోవాలి అని అంటే కంపల్సరీగా మనం అలాగ రెడీ చేసుకొని ఉంచుకున్నాం అనుకోండి, అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా మనం మిక్సీ చేసేటప్పుడు కూడా కొంచెం పీసెస్ లాగా అలా ఉండకుండా చాలా బాగా ఫైన్గా గ్రైండ్ అవుతుంది, మనకు జ్యూస్ కూడా ఎక్కువైతే వస్తుందండి. ఇంకా నేను పిల్లల కోసం ఈరోజు అయితే నేను ఎగ్ రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చిన్న పాప అయితే 1:40 కల్లా వచ్చేస్తుందండి స్కూల్ నుంచి. పాపకి 10 o'clock break కోసం అయితే నేను చేస్తున్నాను. ఇందులోని నేను ఎగ్స్ అయితే 4 ఎగ్స్ అయితే వేసానండి. ముందు ఆయిల్లోనైతే మనం ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ అయితే వేయాలన్నమాట. ముందు వేసామనుకోండి ఇంకా క్యారెట్ క్యాప్సికము బాగా దగ్గరికి మాడిపోయినట్టు అయిపోతాయి. అందుకని చెప్పి నేను ఓన్లీ ఎగ్ ఫ్రై అయిపోయిన తర్వాతే కాయగూరలు ఎప్పుడైనా నేను ఇందులో వేస్తాను. క్యారెట్ తురుము మనం బాగా తురుముకొని ఉంచుకున్నాం కాబట్టి అది ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదండి. ఇంకా అలాగే క్యాప్సికమ్ కూడా మనం ఎక్కువ ఫ్రై చేయకూడదు, దాని ఫ్లేవర్ అనేది పోతుంది అనమాట.
ఇంక ఇది వేసుకున్న తర్వాత ఇందాక కొంచెం ఉప్పు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొంచెం ఉప్పు అయితే నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇందులోని కంపల్సరిగా మనం ఫ్రైడ్ రైస్ ఏది చేసినా సరే మిరియాల పొడి వేసామనుకోండి చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. ఇంకా పిల్లలకు కూడా మిరియాలు అవి మనం పెడితే చాలా మంచిదండి. ఇంకా దగ్గు ఇంకా ఏమైనా లోపల కఫమది ఉన్నా చేసినా సరే చాలా మంచిది. అందుకని నేను వేస్తాను కంపల్సరీగాని. ఇంక ఇందులోని నేను టమాటా సాస్ అయితే యాడ్ చేస్తున్నానండి. నార్మల్గా అయితే చిల్లీ సాసు, అలాగే సోయా సాసు, ఇంకా నెక్స్ట్ మనం వెనిగర్ ఉంటుంది కదండి, ఇవన్నీ వేసుకోవాలి. కాకపోతే చికెన్ వేసేటప్పుడు నేను ఇంకా అవన్నీ వేస్తాను, కానీ చికెన్ వేయకుండా ఓన్లీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చెయ్యాలి అంటే ఇలా క్యారెట్ క్యాప్సికమ్ వేసేటప్పుడు ఓన్లీ టమాటా సాసే వేస్తాను. ఇప్పుడు అన్నం అయితే వార్చుకున్న తర్వాత కొంచెం చల్లారాలండి కంపల్సరీగాని. చల్లారిన తర్వాత ఇందులో వేసుకోవాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే మనము ఇలాగ వేడి వేడి అన్నం వేసామనుకోండి ఇంకా అవి మెతుకుల్లా కాకుండా గుండైపోతాయి అన్నమాట. ఇంక చాలా సింపుల్గా అయిపోద్ది. రాత్రి నేను అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను కాబట్టి ఎగ్ కొట్టి అలాగే అంత ఈజీగా వేసామో, ఇప్పుడు కట్ చేసుకున్న క్యారెట్ తురుము అలాగే వేసుకున్నాం, క్యాప్సికమ్ అలాగే వేసుకున్నాం. లేకపోతే ఇది ఒక పెద్ద ప్రాసెస్ లాగా మనకైతే అనిపిస్తుంది అనమాట. పిల్లలకైతే ఇంక బాక్స్లో అయితే పెట్టేస్తున్నానండి నేను. ఇంక ఇది అయిపోయిన వెంటనే నేను ఒక పక్క బెండకాయ ఫ్రై కూడా చేసుకుంటున్నానండి. ఆల్రెడీ కట్ చేసి అయితే రెడీగా ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే ఈరోజు కొంచెం మార్నింగ్ పిల్లలు వెళ్ళంగానే మా ఆయన గారికి నాకు బయటకు వెళ్ళే పని అయితే ఉందండి. నైట్ ఈ బెండకాయ కట్ చేసుకొని ఉంచుకోవడం అయితే చాలా మంచిది అయ్యిందనమాట. ఇంక అందుకని చెప్పి ఇగోండి బెండకాయ కూడా ఒక పక్క అయితే అయిపోతుంది. ఇప్పుడు నేను పెద్ద పాపకి ఓన్లీ బ్రేక్ వరకేనండి అది. ఇప్పుడు పెద్ద పాపకి లంచ్ కోసం నేనైతే స్వీట్ కార్న్ వేసి బిర్యానీ అయితే చేస్తున్నానండి. ఇదిగోండి చూడండి. కొంచెం చిన్న పాప మళ్ళీ మధ్యాహ్నం వచ్చేటప్పటికి పాప కూడా తింటదనేసి ఇంకా మా ఆయన గారు కానీ నేను కానీ ఇంక ఇలాంటివి బిర్యానీలు అవి అంటే అంత ఎక్కువ అయితే ఇష్టంగా అయితే తినము, ఎప్పుడో అయితే తింటామండి. కాకపోతే రెగ్యులర్గా అయితే మాత్రం పిల్లల కోసమే నేను సపరేట్గా వండుతానన్నమాట. చిన్న పాపకి నేను కట్టేసేటప్పుడే పెద్ద పాపకి బ్రేక్ కోసం కొంచెం కట్టేసి అయితే పక్కన పెట్టానండి. ఒక్కొక్కసారి టైం ఉన్నదనుకోండి తింటుందన్నమాట, లేదంటే వెళ్ళిపోతుంది అక్కడ తింటానులే మమ్మీ అనేసి. అందుకని నేను ఎందుకైనా మంచిదని చెప్పి ముందే బాక్స్లో వేసి ఉంచేస్తానండి. వెళ్ళేలోపు తనకి వీలైందనుకోండి తినేస్తుంది. ఇంక అందుకని బెండకాయ ఫ్రై అయిపోయింది. ఈ లోపు అయితే ఇదిగోండి పక్కకైతే తీసాను. ఇలాగా ఒక పక్క నేను పిల్లలకి వండుతూ ఇదైతే ఎలాగా సిమ్లోనే ఉంటుంది కదండి, కలుపుకుంటే దీని పని అయిపోద్దని చెప్పి ఒక పక్క బెండకాయ అయితే పెట్టుకున్నాను అనమాట. అందుకే ఇది కూడా ఈరోజు అయిపోయింది. ఇప్పుడు నేను స్వీట్ కార్న్ బిర్యానీ అయితే పాపకైతే వేసేస్తున్నానండి. చిన్న పాప ఇదిగోండి పాలు అవి తాగేసి పాప అయితే వెళ్ళిపోయింది. పెద్ద పాపకు కూడా అక్కడ బాక్స్ పెట్టానండి. ఇంకా ఇప్పుడైతే మా ఆయన గారికి నాకు అయితే నేను జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. నేను ఈ జ్యూస్ కోసం మీకైతే చెప్తానండి. మాకైతే దీంతో బాగా రిజల్ట్ అయితే వచ్చిందనమాట. అందుకే మీతో నేను షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా మనం క్యారెట్ తురుముకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, జ్యూస్ చేసుకోవడం చాలా ఈజీ అనమాట.
కాకపోతే క్యారెట్ ఎంతైతే వేస్తామో అందులో సగం క్వాంటిటీ బీట్రూట్ అయితే వేయాలండి. ఇంకా 4 స్పూన్లు నేను క్యారెట్ తురుము వేసాను కదండి, 2 స్పూన్లు బీట్రూట్ తురుము వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్ది. ఇందులోని యాపిల్ అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. నార్మల్గా అయితే ఇందులోని మనకి థర్డ్ ఆప్షన్ అయితే మాత్రం కంపల్సరీగా అది మనదే. క్యారెట్ బీట్రూట్ మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ యాపిల్కి బదులుగా నేనేం వేసుకుంటానో మీకైతే చెప్తున్నానండి. యాపిల్కి బదులుగా నేనైతే ఒక్కొక్కసారి కేరా అయితే ఒక పెద్ద కేరాకి కేరా అయితే వేస్తాను. ఒక్కొక్కసారి ఇలా యాపిల్ వేస్తాను, ఒక్కొక్కసారి ప్రొమోగ్రానేట్ వేస్తానండి. ఈ 3 అయితే నేను కంపల్సరీగా వాడతానన్నమాట. ఈ 3 వేసి చేస్తాను. మీరు ఇలాగా తాగేస్తే బాగానే ఉంటుందండి. స్టార్టింగ్లో కొంచెం చప్పగా అనిపిస్తుంది, కానీ మేము తాగలేము అని మీరు అనుకుంటే అందులోనైతే తేనె అయితే యాడ్ చేసుకోండి, ఒక నిమ్మకాయ కూడా పిండుకోండి. కానీ మార్నింగ్ మార్నింగే ఇంకా నిమ్మకాయ అది అంత ఫ్యూచర్లో ఎప్పుడైనా ఇంకా గ్యాస్ట్రిక్ అది వస్తుంది అని చెప్పి మార్నింగ్ తాగే జ్యూసుల్లో మాత్రం మనం నిమ్మకాయ వేసుకోపోతేనే మంచిదండి. అందుకని నేనైతే నిమ్మకాయ వేయను అనమాట. వేసుకుంటే ఇందులోని తేనె ఇంకా నిమ్మరసం కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. మేము ఇది కంపల్సరీగా తాగుతున్నామండి. ఇప్పుడు దగ్గర దగ్గర మేము ఈ జ్యూస్ని అయితే మాత్రం ఒక 8 ఇయర్స్ నుంచి మా ఆయన గారు నేను కంపల్సరీగా ఫాలో అవుతున్నాం. కాకపోతే రెగ్యులర్గా నేనైతే చూపించనండి మీకు, కాకపోతే నేనైతే చేస్తూ ఉంటాను. మధ్యలో ఒక్కొక్కసారి ఎప్పుడైనా స్కిప్ చేసేసినా మళ్ళీ కంటిన్యూ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇది నేనైతే మాత్రం పరగడుపునే తాగుతానండి. మా ఆయన గారికి మరి ఎంత చెప్పినా తనకు ముందు టీయే తాగాలన్నమాట. ఇంకా అందుకని తను టీ తాగేసాక తాగుతారు, కానీ నేను ఇది పరగడుపునే తాగుతానండి. ఇది తాగిన తర్వాత ఒక 1 అవర్ పోయాక కంపల్సరీగా మేమైతే అంబలైతే తాగుతామండి. తను ఒక గ్లాసు నేను ఒక గ్లాసు తాగుతాం అనమాట. ఇంకా ఇంకొక 1 అవర్ పోయిన తర్వాత తనైతే ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తారు. నేను మాత్రం బ్రేక్ఫాస్ట్ అయితే ఫుల్గా స్కిప్ చేశానండి. ఎప్పుడో ఒక 1 మంత్లో లేదు అంటే ఒక 1 వీక్ ఒకసారి అలా తింటానమాట. సండే ఎప్పుడైనా వీలు కుదిరేటప్పుడు అయితే టిఫిన్ చేస్తాను. నేనైతే స్ప్రౌట్సే తింటున్నానండి. అవైతే నేను ఇంట్లో చేసుకోవడానికి నాకు అవ్వక ఇంకా మా ఆయన గారు పాలు తీసుకొని వచ్చే దగ్గర అయితే ఆ ప్యాకెట్ అయితే నాకు తేడం స్టార్ట్ చేశారనమాట. నేను 3 ఇయర్స్ నుంచి స్ప్రౌట్స్ అయితే తింటున్నానండి. పూర్తిగా టిఫిన్ అయితే స్కిప్ చేశాను అనమాట. అంటే మార్నింగ్ టిఫిన్ పూర్తిగా మానేయకుండా దానికి బదులుగా క్యారెట్ బీట్రూట్ జ్యూసు ఒక గ్లాసు, అలాగే ఒక గ్లాస్ అంబలి, ఇంకా అలాగే స్ప్రౌట్స్ తింటానండి. అస్సలు ఇంకా మనకి టిఫిన్ కన్నా హెవీ అయిపోద్ది. మధ్యాహ్నం భోజనం కూడా చాలా లైట్గా చేస్తామండి. నేను తినే స్ప్రౌట్స్ అయితే మీకు నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇంకా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు కానండి. ఇంకా నా ఒక్కరి దానికని చెప్పి నేనైతే ఇంకా బయట నుండే తెప్పించుకుంటున్నాను అనమాట. ఇంకా ఇద్దరు ముగ్గురు తిన్నాం అనుకోండి, చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది, నా ఒక్కరి దానికోసం ఎందుకని. ఇందులోని కంపల్సరీగాని ఈ మొలకలు పెసలు ఉన్నాయి కదండి, వాటితో పాటు ఒక్కొక్కసారి క్యారెట్ వేస్తారు, ఒక్కొక్కసారి బీట్రూట్ వేస్తారండి, ఇంకా ఒక్కొక్కసారి జాంకాయలు వేస్తారు, ఒక్కొక్కసారి ప్రొమోగ్రానేట్ వేస్తారు, ఎక్కువ క్యారెట్టే వేస్తారు. ఇందులో కంపల్సరీగాని బాదం పప్పు అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంకా అలాగే ఇందులోనైతే ఖర్జూరం ఉంటుందండి.
ఇవైతే నేను రెగ్యులర్‌గా రోజు నేను తింటానండి. కంపల్సరీగా తింటాననమాట నేను. ఎప్పుడైనా అంబలి గానీ, క్యారెట్ బీట్రూట్ జ్యూస్ కానీ రెండాటిలో ఏది స్కిప్ చేసినా సరే నేను ఈ స్ప్రౌట్స్ అయితే కంపల్సరీగా తింటున్నానండి. ఫుల్‌గా అయితే మాత్రం నాకు స్టమక్ అయితే ఫుల్‌గా లోపలికెళ్ళినట్టే నాకైతే అనిపించింది. నేను చాలా వెయిట్ లాస్ అయితే బాగా అయ్యాననమాట. ఇంకా మరీ అంత సన్నంగా అయితే ఉండేదాన్ని కాదు ఫస్టు. నన్ను ఈ మధ్య చాలామంది కనిపించేటప్పుడు చాలామంది అడుగుతున్నారనమాట, ఇన్నాళ్ళ కన్నా బాగా సన్నంగా అయ్యావని. అంటే నేను వెయిట్ లాస్ అవుదామని అయితే నేను స్టార్ట్ చేయలేదండి. నేను నార్మల్‌గా నాకైతే కొంచెం ఏదైనా మార్నింగు టిఫిన్ తింటూ ఉంటే నాకెందుకో అరగలేనట్టు అనిపించింది. ఇంకా నాకు డాక్టర్ సజెస్ట్ చేసింది ఏంటంటే, మార్నింగ్ మార్నింగ్ ఇంకా టిఫిన్ పడలేనప్పుడు ఏవైనా కొంచెం ఆయిల్ గానీ ఏమీ లేకుండా అలాంటి ఫుడ్ ఏదైనా తింటే బావుంటదమ్మా. స్ప్రౌట్స్ అవి తిను చాలా హెల్త్‌కి మంచిదన్నారండి. నాకొక డాక్టర్ గారే సజెస్ట్ చేశారనమాట. నేను అప్పటినుంచి ఓన్లీ అంబలి తాగినా మనం ఉండలేమండి. ఇలాగ స్ప్రౌట్స్ తింటే మాత్రం కంపల్సరీగా బానే ఉండగలము. ఒకసారి మీరెవరైనా ఫాలో అవుతానంటే కంపల్సరీగా ట్రై చేయండి. ఎందుకంటే ఇది చాలా హెల్త్‌కి అయితే మాత్రం నాకు బావుందనమాట. అందుకనే నేను మీకైతే చెప్తున్నాను. ఇంకా మధ్యాహ్నంకి మేము వండేసుకున్న తర్వాత మా ఆయన గారికి నాకు బయటికెళ్ళే పనుందని చెప్పాం కదండీ! ఇంక మధ్యాహ్నం అంతా నేను వీడియో అయితే ఏం తీయలేదు. బెండకాయ కర్రీ చేసి రసం చేశాననమాట. ఇంక ఇది ఈవినింగ్ అయ్యేటప్పటికండి.
ఇంక ఇప్పుడైతే కిందకైతే వెళ్తున్నానండి. పొయ్యి వెలిగించడానికి రమ్మని చెప్పారనమాట. వంటలు అయితే స్టార్ట్ చేయడానికి. ఇప్పుడు వచ్చిన పని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళు భోజనాలు చేసుకుంటారు. ఇంకా రేపైతే అన్నసంతర్పణ ఉందన్నమాట. కింద హడావిడిగా ఉంది. వదినా నువ్వు రా వదినా పొయ్యి వెలిగిద్దు కానీ అనేసి వచ్చి అయితే పిలిచారనమాట మొత్తం పిల్లల వాళ్ళని. ఇంకా అందుకని అక్కడికైతే ఇగోండి తలకది స్నానం అది ఇంక చేసుకున్నాను. ఇప్పటికిప్పుడు చెప్పారు, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను. బయలుదేరి అయితే వెళ్తున్నానండి. ఇప్పుడు టైము 8:10 అవుతుందన్నమాట. నార్మల్గా అయితే ఎప్పుడు మా ఆయన గారు అయితే వెళ్ళి వెలిగించేవారండి. ఇంకొచ్చి తనైతే బయటకైతే వెళ్ళిపోయారు, తన కోసమే వచ్చారు ఇంటికి. అయితే లేరమ్మా బయట ఉన్నారు అనేసి అన్నాను. అయితే వదినా నువ్వైనా రా వెలిగిద్దు కానీ ఎప్పుడు అన్నీ వెలిగించేవాడు, అన్నీ లేడు అనేసి అన్నారు. మీకు ఒకసారి మా ఇంటి దగ్గర నుంచి వెనక వైపు హడావిడి అయితే చూపిస్తాను. ఇంకా నిన్న నార్మల్ బట్టలు అవి ఉతికేసానని ఈరోజు బెడ్షీట్లు వాష్ చేశాను. చూడండి, బెడ్షీట్లు అయితే ఈరోజు చేంజ్ చేస్తాను అనమాట. ఇంకా ఇదిగోండి చూడండి, ఫుల్గా అక్కడైతే వంటలకి వాటికి కుర్రోళ్ళు వాళ్ళు వండడానికి అవన్నీ చేస్తున్నారనమాట.
చాలా రోజుల నుంచి మనం బొమ్మ పెడుతున్నాం.
గట్టిగా మాట్లాడు.
మనం బొమ్మ పెట్టుకున్నాం కదా, సో మన బొమ్మ ఎదురుగా ఎవరు గొల్లెందాడి వాస్తవ్యులు వచ్చి ఇక్కడ మన రాజీవ్ నగర్ వాస్తవ్యుల దగ్గర మంచి ఒక కోలాటం ప్రోగ్రామ్ పెట్టుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు అలా అటుపక్క తిప్పితే వాళ్ళు కనిపిస్తారు.
ఇంకా హరీష్ అయితే వచ్చి వదిన పొయ్యి వెలిగిద్దు రా అని అన్నాడండి. నేను కిందకు వచ్చేటప్పటికి ఇక్కడ కోలాటం అవుతుందన్నమాట. వాళ్ళు కూడా ఇప్పటికిప్పుడే సడన్గా వచ్చారంటండి. ముందంతా ఫిక్స్ చేసుకున్న ప్రోగ్రామ్ అయితే ఏం కాదు.
ఇంకా గొల్లండాడి నుంచి అయితే వచ్చారు వదిన. ఇక్కడైతే డ్యాన్స్ అయితే వేస్తున్నారు, కోలాటం చేస్తున్నారు. ఇంకా రమ్మని అనేసి ఇంకా దేవి కూడా అన్నదనమాట, రా వదిన వీడియో తీద్దామనేసి. ఇంకా ఇక్కడికి వచ్చి ముందైతే ఇక్కడ వీడియో తీసిన తర్వాత అప్పుడు పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళానండి.
గుమ్మడి నెమలాటల సుందరి ఓ వెన్నెల జాబిలి వైనాల మామిడి. గోవర్ధన గిరులవి గోవులది సందడి ఆటలతో మురారి ఆనందపు సవ్వడి కృష్ణయ్య కొంట పనుల. కృష్ణయ్య కోకలేవి జాడకి కృష్ణయ్య దొంగిలించే మాటికి కృష్ణయ్య కోకలేవి జాడకి కృష్ణయ్య దొంగిలించే మాటికి. పట్టికి మాయ చేసే కనులకి నీలి శ్యామ రూపుకి కృష్ణయ్య నీ
ఇంకా ముందే చెప్పకపోవడం వల్ల పెద్దగా ఎవరికైతే తెలియలేదండి. ఇంకా అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళే వచ్చారనమాట. వీళ్ళు కూడా అప్పటికప్పుడు సడన్గా అనుకొని వచ్చినట్టున్నారు, నాకు కూడా తెలీదు. నేను కూడా కిందకి ఇంకా హరీష్ వచ్చి వదిన పొయ్యి వెలిగిద్దు రా అనేసి చెప్పకపోతే నేను కిందకి రాకపోతే నాకైతే తెలియకపోదునండి. కానీ చాలా బాగా వేశారండి మొత్తం అందరూ అనమాట. ఇంకా మీకు కూడా చూపిస్తే మీరు కూడా చూస్తారని నేను వీడియోలోనైతే పెట్టానండి. అదే అనుకుంటున్నాను అనమాట, బాగానే వచ్చాను కిందకి, కరెక్ట్గా వచ్చేటప్పటికి ఇది తీయడం అయితే అయ్యింది అనేసి. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇది ఇక్కడ వంటలు చేసేది మా ఇంటి వెనకాతల కమిటీ హాల్ వైపు అండి. ఇది మొత్తం మీకు ఒక పెద్ద బెడ్రూమ్ ఉందని చెప్పాను కదా, ఆ వెనక వైపు అనమాట ఇదంతా. ఇదిగోండి మొత్తం అందరూ కాయగూరలు అవి కట్ చేయడానికి అందరూ వచ్చి అయితే కూర్చొని అన్నీ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇంకా దేవుడి భోజనాలు అని అంటే చాలా ఎక్కువ క్వాంటిటీలో చేస్తారు. ముందు నుండే అన్నీ కట్ చేసుకొని అయితే రెడీగా ఉంచుకోవాలి కదండి. ఇంకా ఉల్లిపాయలు తొక్కలు తీయడము, అలాగే కరివేపాకు అల్లడము, ఇంకా గోంగూర అది ఉందండి, గోంగూర పచ్చడి అది అన్నీ ప్రిపేర్ చేయడాలు అవన్నీ ఉన్నాయన్నమాట. వాటికి అవన్నీ రెడీ చేస్తున్నారనమాట.
ఇంకా అక్కడ అవుతుంది. ఇదిగోండి ఇక్కడైతే స్టవ్లు అయితే ఇక్కడ పెట్టారనమాట. ఈలోపు మా ఆయన గారికి కూడా ఫోన్ చేసి అయితే రప్పించారండి. పిల్లలు అయితే అసలు ఊరుకోరనమాట రాకపోతే. ఇంక వాళ్ళు కూడా వచ్చారండి.
హాయ్ చెప్పవా మీరు? హాయ్.
హాయ్ హాయ్ చెప్పు. చెప్పాం.
ఓకే.
అని నువ్వు ఎక్కడ చెప్పండి, పంపిస్తాను కుర్రలు.
దుర్గా.
ఇంకా పులిహోర అది ప్రిపేర్ చేయడానికి చింతపండు మొత్తం అంతా వాష్ చేసుకొని ఇంకా ఇక్కడైతే అంతా నానబెడుతున్నారు. మా ఆయన గారిని అయితే ఇదిగోండి ఇక్కడ పిలిచి అయితే కూర్చోబెట్టారనమాట. నేను తిన్నైతే చూడలేదండి. నేను దిగడం దిగడమే కోలాటం అవుతుందని వెళ్తున్నాను. ఇంక ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు చేస్తున్నారు చూడండి. ఇంకా నాకైతే ఖమ్మం నుంచి అయితే ఒకళ్ళైతే మెసేజ్ చేశారండి, మీ కమిటీ కుర్రోళ్ళు సూపర్ అని. నేను వీళ్ళకి చెప్తున్నాను అనమాట, ఖమ్మం వరకు వెళ్ళింది మీ పర్ఫార్మెన్స్ అని చెప్తున్నాను మొత్తం అందరికీ. ఇంకా ముందైతే పొయ్యికి ముందు పసుపు అది రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని పూజ అది చేసుకోవాలి కదా. ఇంకా మేము మా అత్తగారి ఇంట్లో ఉండేటప్పుడు కింద ఎప్పుడు అన్నసంతర్పణ అయినా సరే మా అత్తగారిని అయితే పిలిచేవారండి. రాత్రప్పుడే వచ్చిన వంటలు వండుకునే వాళ్ళకి కూడా భోజనాలు అవన్నీ నైట్ వండుకుంటారండి. ఇంకా అలాగే ఇక్కడ హెల్ప్ చేసేవాళ్ళు పిల్లలు వీళ్ళందరూ ఉంటారు కదండి. ఇంకా వాళ్ళందరికీ నైటే వంటలు అయితే మొదలు పెడతారనమాట. అయితే అత్తయ్యనే ముందు పిలిచేవారు. అక్కడ మేము ఉన్నన్ని రోజులు అత్తయ్యే వెళ్ళి పొయ్యి అది వెలిగించేవారనమాట. నాకు బాగా గుర్తండి, ఎప్పుడు రాత్రైనా మళ్ళీ వాళ్ళ కోసం వండుకున్న కూర ఉంటుంది కదండి, కూర రసం అవి కూడా మాకైతే వద్దన్నా సరే తీసుకొని వచ్చి అయితే ఇచ్చేవారు అనమాట. ఇంకా ఇక్కడ మేము రాజీవ్ నగర్ వచ్చిన తర్వాత కూడా నాకైతే ఫస్ట్ ఇక్కడ ఎవరు తెలియదండి. కాకపోతే మా ఆయన గారు వాళ్ళకి మొత్తం అందరూ ఇక్కడ మొత్తం చుట్టాలే కదండి. అసలు నేను కొంచెం మొహమాటం పడినా ఎవ్వరు మొహమాటం పడరండి, చాలా బాగా మాట్లాడతారనమాట. నేను తెలియక ఏమండి అన్నా సరే ఏమండి అనొద్దని చెప్పి ఎవరెవరిని ఎలా పిలాలి ఏటి అన్నీ అలా చెప్పేవారండి నాతోని. ఇంకా అలాగే నాకు కొంచెం ఇంకా మా అత్తగారు వాళ్ళ ఇంటి దగ్గర తర్వాత ఇక్కడికి వచ్చాక కూడా ఇక్కడ వీళ్ళందరూ కూడా నాకు బాగా పరిచయం అయిపోయారనమాట. అందరూ చాలా బాగా మాట్లాడతారండి నాతోని. ముందైతే నేను పసుపు కొంచెం వాటర్ అయితే కలుపుకొని పసుపులో అయితే రాసుకున్నాను స్టవ్కి. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ ఒక పాత్ర అయితే వెలిగిస్తున్నారు కదండి, ఇంకా దానికి కూడా అనమాట. ఇంకా దానికి ముందు నేను కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా ఆయన గారు అయితే కొబ్బరికాయ అయితే కొడుతున్నారండి. ఇంకా తను కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత అప్పుడు నేనైతే అగరబత్తులు ఉంటాయి కదండి, ఇంకా వెలిగించాను అనమాట. అప్పుడు వెలిగించిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ స్టవ్ అయితే మాత్రం ఇంకా మా ఆయన గారితోనే వెలిగించమనేసి అన్నారనమాట. తను ఫస్ట్ స్టార్టింగ్ది స్టవ్ అయితే తనైతే వెలిగించారండి.
ఇంకా స్టవ్ అయితే వెలిగించడం అయిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే నేను ఇంక బయలుదేరి అయితే వచ్చేస్తాను అనమాట. అందరికీ బాయ్ చెప్పి వాళ్ళు అంటున్నారు, అక్క ఇక్కడ ఉండక్క మొత్తం అన్నీ ఇక్కడ అవుతున్నవి అవన్నీ వీడియోలు తీద్దుగాని అని అంటే ఇంకా మార్నింగ్ వస్తానమ్మా అని చెప్పాను. ఎందుకంటే ఇదిగోండి మా ఆయన గారు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట. మా చిన్న పాపని ట్యూషన్ నుంచి తేవాలి, మధ్యలో వచ్చానని వెళ్ళిపోతున్నారు, వాకింగ్ అవ్వంగానే వచ్చారు. నేను వెళ్ళేటప్పుడే రైస్ అయితే స్టవ్ మీద పెట్టుకొని వార్చేసుకొని వెళ్ళిపోయానండి. ఇంకా అదంతా నేను వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా రావంగానే ముందు కొంచెం ఇందాకల మీద బాగా చల్లారిపోయింది కాబట్టి చేత్తోనైతే వంపేస్తున్నాను. కాకపోతే కొంచెం వేడిగానే ఉందండి. నైట్‌కి నేను సింపుల్‌గా కొంచెం దద్దోజనం అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా రోజుల నుంచి అయితే ఇంకా చేద్దాం అనుకుంటున్నాను, ఇంకా కుదరట్లేదనమాట. నేను చేసి ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. అంటే మీరు ఎలా చేస్తారో నాకైతే తెలీదు. నార్మల్‌గా అయితే వేడివేడిగా ఉన్నప్పుడే వంపేస్తే ఇంక ఇలాగా గడ్డలాగైతే ఏం కట్టేసి అయితే ఉండదండి. కాకపోతే కొంచెం చల్లారింది, మరీ ఎక్కువ చల్లారలేదు, ఇంకా వేడిగానే పొగల్లా ఉంది. కాకపోతే ముందు మనం రైస్‌ని మాత్రం బాగా ఇలా మెదుపుకోవాలన్నమాట. దద్దోజనం ఎప్పుడు ప్రిపేర్ చేసుకున్నా మళ్ళీ రైసు ఎలా ఉన్నది అలాగా అందులో మనం తాలింపు వేసుకున్నాం అనుకోండి, ఇంకా మెతుకులు అనేవి గట్టిపడిపోతాయండి. అందుకని చెప్పి నేను ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తాను. ముందు మెదిపేసుకున్న తర్వాత అప్పుడు నేను ఒక పావు కేజీ రైస్కి అయితే నేను క్వాంటిటీస్ అయితే నేను ఎలా వేస్తానో మీకైతే చెప్తానండి. పావు కేజీ రైస్కి నేను అర లీటర్ పాలు అయితే స్టవ్ మీద పెట్టుకొని బాగా మరబెట్టుకున్నానండి. ఇంకా అవి బాగా వేడిగా ఉన్నప్పుడే ఇప్పుడు ఈ అన్నంలోనైతే వేసుకోవాలన్నమాట. ముందు పాలు అనేవి ఈ అన్నానికి బాగా కలిసేటట్టు అయితే మాత్రం బాగా కలుపుకోవాలండి. మనం ఈలోపు మొత్తం పోపు ప్రిపేర్ చేస్తాం కదండి. ఈ పోపు అయ్యేలోపు ఈ మొత్తం మరగబెట్టి వేసుకున్న పాలన్నీ ఈ మొత్తం ఈ అన్నానికి పీల్చుకొని మనం దద్దోజనం తినేటప్పుడు అన్నం అయితే బాగా కమ్మగా తగులుతుందండి నోటికి. లేదు అంటే
పాలు ముందే వేయలేదనుకోండి, ఒకేసారి పాలు పెరుగు కలిపామనంటే ఇంకా పాలు విరిగిపోయినట్టు అయిపోయి ముక్కలు ముక్కలు అయిపోతాయండి. అందుకని ముందు ఎలా లేదన్నా ఒక 5 నిమిషాల నుంచి 10 నిమిషాలు వేడి వేడి అన్నంలోని ఈ మరగబెట్టిన పాలు వేసుకొని మనం బాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం ఈ అన్నం అంతా పాలను పీల్చుకుంటుంది అనమాట. ఇప్పుడు నేను నెయ్యితోనే పోపు అయితే పెడుతున్నాను. నేను దద్దోజనం ఎప్పుడు నెయ్యితోనే ప్రిపేర్ చేస్తానండి. ఇంకా అలా అయితేనే మా పిల్లలకి ఇష్టం అనమాట. ఇంకా ఈరోజైతే దద్దోజనం చేసేటప్పుడు ఒకటైతే మర్చిపోయానండి. లాస్ట్ వరకు చూసి అసలు నేను ఏం మర్చిపోయానో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నేను ఏదో ఇంక వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి రావడం వచ్చేస్తాను అనుకున్నాను. కిందకి వెళ్ళాక ఇంకా కోలాటం దగ్గరికి వెళ్ళాను. ఇంకా అక్కడి నుంచేమో ఈ స్టవ్ వెలిగించి దగ్గరికి వెళ్ళి ఇంటికి వచ్చేటప్పటికి 9:30 అయిపోయింది అనమాట. అందుకని ముందు పోపు అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే నేను అర లీటర్ పాలు వేసుకున్నాను కదండి. అర లీటర్ పెరుగు అయితే బాగా పట్టిందండి నాకు. మొత్తం అర లీటర్ పెరుగు మొత్తం కలిసేటట్టు అయితే కలుపుకోవాలన్నమాట. మొత్తం ప్యాకెట్ అంతా వేసేసుకోవాలి. నేను హాఫ్ ప్యాకెట్ వేసుకున్నట్టు ఇంక ఇందులోని తీసాను, కానీ మొత్తం ఫుల్ ప్యాకెట్ అంతా వేసానండి. ఇంకా అలా అయితేనే బాగుంటుంది. నేను పోపు పెట్టుకోవడానికి జీడిపప్పు కంపల్సరీగా వేస్తానండి. మా చిన్న పాపకి జీడిపప్పు వేస్తేనే బాగా ఇష్టం అనమాట. పచ్చిశనగపప్పు, మినపప్పు, జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మిరియాలు కూడా 2-3 చెదగొట్టు అయితే అందులో వేసుకున్నాను. ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకున్నానండి. మొత్తం అంతా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత నేను సాల్ట్ అయితే వేస్తానండి. ముందే సాల్ట్ వేస్తే మనం పాలు వేసాం కాబట్టి పాలు విరిగిపోతాయి అన్నమాట. అన్నం మొత్తం పీల్చుకుంటే ఇంకా పాలు అవి ఇరక్కుండా ఉంటాయి. ఇంకా అందుకే ముందు పాలు అయితే వేసేయాలన్నమాట రైస్లోని. ఇంక ఇప్పుడైతే దద్దోజనం అయితే ప్రిపేర్ అయిపోయి మొత్తం అంతా అయ్యింది కదండి. ఇంకా లాస్ట్లో నేను సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంక ఇంతేనండి, నేనైతే ఇలాగే తయారు చేస్తానన్నమాట. కానీ మీరు పావు కేజీ రైస్ చేసుకుంటే అది మీకు అర కేజీ రైస్తో చేసుకున్నట్టు చాలా ఎక్కువ అవుతుందన్నమాట. ఇందులో మనం ఒక అర లీటర్ పాలు, అర లీటర్ పెరుగు వేసుకుంటాం కాబట్టి బాగా క్వాంటిటీ పెరుగుతుంది, చాలా టేస్ట్గా ఉంటుందండి.
ఇంకా ఫైనల్గా తినేటప్పుడు మనం సర్వ్ చేసే గిన్నెల్లోని పైన దానిమ్మ గింజలు వేసి ఇచ్చామనుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నేనైతే రెగ్యులర్గా ఇలాగే నేను ప్రిపేర్ చేసుకుంటాను అనమాట ఎప్పుడు దద్దోజనం.
ఇంకింతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా రేపటి వీడియోతోనైతే తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.